అందరికీ నమస్కారం. ఈరోజు గంగాధర నెల్లూరు నియోజకవర్గం వెదురుకుప్పం మండలం గంటావారిపల్లి గ్రామ పంచాయతీలో మన ఇంటికి మన థామస్ కార్యక్రమం మరియు భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమం జరుగుతూ ఉంది. ప్రజలందరూ కూడా విశేష ఆదరణ చూపిస్తూ జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ, బీజేపీ పార్టీల ఉమ్మడి అభ్యర్థి డాక్టర్ థామస్ గారికి అపూర్వమైన స్వాగతం పలుకుతున్నారు, జేజేలు పలుకుతున్నారు. ఎప్పుడెప్పుడు ఎలక్షన్ జరగబోతుందా, సైకిల్ గుర్తు మీద మనం ఓటు అయిపోతామా, మాకు ఉపాధి కావాలి, ఉద్యోగాలు కావాలి, పరిశ్రమలు రావాలి, రైతుకు మేలు చేకూరాలి, మహిళలు లక్షాది కావాలని కోరుకున్న జగన్మోహన్ రెడ్డి కల నెరవేరకపోగా ప్రజల్ని చీటింగ్ చేయగా మేమందరం కూడా మహిళా అభివృద్ధి జరగాలి, మహిళా సాధికారత జరగాలి అని కోరుకున్నటువంటి ఈ నేపథ్యంలో ఈరోజు ఈ విశేష ఆదరణ, విశేష ఈ వైభవాన్ని చూసి తట్టుకోలేకుండా ఉప ముఖ్యమంత్రి నారాయణ స్వామికి బీపీ రైజ్ అయిపోయి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరినీ బలవంతంగా ఆయన వద్దకు తీసుకెళ్ళి వాళ్ళ చేత బలవంతంగా మా చేత కండువాలు వేపిస్తున్నారనేటువంటి ఒక అసత్యపూరితమైనటువంటి అసహనంతో మాట్లాడుతూ ఉంటే మాకు కూడా ఆశ్చర్యం కలుగుతూ ఉంది. గాజు గ్లాస్ అంటే సైజ్ అనుకుంటువా స్వామి, ఇది సైన్యమని నువ్వు గుర్తు తెచ్చుకోవాలి. తెలుగుదేశం పార్టీ అంటే సైకిల్ అనుకుంటువా స్వామి, ఇది ఒక సైక్లోన్ అని నువ్వు గుర్తు తెచ్చుకోవాలి. థామస్ అంటే తామర పువ్వు అనుకుంటువా స్వామి, ఆయన ఫైర్ అని నువ్వు గుర్తు తెచ్చుకోవాలి. గంటా వారి పనిలో ఉన్న నిరుపేదలకి న్యాయం చేయలేని నువ్వు, ఒక నిరుపేద ప్రభాకర్ రెడ్డికి అన్యాయం చేసిన నువ్వు, వెదురుకుప్పంలో ఫైర్ స్టేషన్ సంపూర్తి చేయలేని నీ అసమర్థత, వెదురుకుప్పంలో IT భవనం ఎంతవరకు శిథిలావస్థలో ఉన్నటువంటి ఐటీఐ భవనానికి ఒక నూతన రూపం తీసుకురాలేని నీ అసమర్థత, వెదురుకుప్పం మండలంలో డిగ్రీ కళాశాల నిర్మాణం చేపట్టలేని శంకుస్థాపనకే పరిమితం చేసిన నీ అసమర్థత, పచ్చికాపల్లంలో వారపు సంతకి సంపూర్తిగా సంపూర్ణమైనటువంటి భవనం నిర్మాణం చేయలేనటువంటి నీ అసమర్థత, దేవలంపేటలో సంతకి స్థలం సేకరణ చేయకుండా ఏమాత్రం కూడా చిన్న చిన్న వ్యాపారస్తుల కళ్ళల్లో నువ్వు ఇంకా కూడా కారం పొడి చల్లుతూనే ఉన్నావు నీ అసమర్థతతో. పచ్చికాపల్లంలో నుంచి కొత్తపల్లి మెట్ట వరకు డబుల్ రోడ్డు వేయలేని నారాయణ స్వామి నీ అసమర్థత, గ్రామాల్లో అభివృద్ధి శూన్యమైంది నీ అసమర్థత వల్ల. అస్తవ్యస్తమైనటువంటి రెవెన్యూ వ్యవస్థను గాడిలో పెట్టలేనటువంటి నీ అసమర్థ వ్యవస్థ, ఎంతోమంది ఎస్ఐని ఎదురుకుప్ప మండలంలో మార్చినటువంటి నీ అసమర్థత, అదేవిధంగా పరిపాలనా దక్షత లేనటువంటి నీ అసమర్థత, వెదురుకుప్పం మండలాన్ని తిరుపతి జిల్లాలో కలపలేని నీ అసమర్థత.
బలవంతంగా కండువా కప్పి మేము ఈ నియోజకవర్గంలో ఎవరిని కూడా మా పార్టీలోకి రండి.